గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. So today మనకి వీడియో వచ్చేసి ఏంటంటే మనకైతే game changer అయితే బ్యానర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఏంటంటే మొన్న అయితే నేను మామూలుగా సిక్స్టీన్ పాయింట్ నైన్ అయితే సైజ్ చేశాను. సో మీరు ఈరోజు తమ్నేల్ ఆల్రెడీ చూసి ఉంటారు కదా ఫ్రెండ్స్. సో తమ్నేల్ వచ్చేసరికి మీరు చూసి మీరు ఆల్రెడీ రౌండ్ షేప్ అనుకున్నారు కాబట్టి సో రౌండ్ షేప్ బ్యానర్ ఏ టైప్లో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది ప్రతి దాంట్లో దీంట్లో అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో అది ఎలా ఉందని ఒకసారి చూపిస్తాను. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ, అలానే మన వీడియోస్కి కామెంట్ అయితే పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు వచ్చేసరికి game changer round shape banner ఎలా టైప్ ఏ టైప్లో చేసుకోవాలి అని ప్రతి ఒక్కటి దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరైతే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మీరైతే కంప్లీట్గా చూస్తే మీకు వీడియో అనేది ఏ మన బ్యానర్ అనేది ఎలా రెడీ చేస్తున్నాం, ఎలా మనం ఎలా ఎడిట్ చేస్తున్నాం అనేది మీకు ప్రతి ఒక్కటైతే అర్థమైపోద్ది. సో మీరు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది, మీరు స్కిప్ చేయకుండా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో డెమో ఎలా ఉందని ఒకసారి చూపిస్తాను చూడండి. మనకి డెమో వచ్చేసి పిఎల్ పిఎల్పిలో ఉంటుంది. సో సారీ సో పిఎల్పిలో ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే నేను ఆల్రెడీ డెమో చేసి పెట్టి ఉన్నా కదా. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మన రౌండ్ షేప్ బ్యానర్ అయితే ఈ టైప్లో అనేది రావాలి. సో ఈ విధంగా ఎలా చేసుకోవాలి అనేది మీకు ప్రతి ఒక్కటైతే చూపిస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా, మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది ఇంటర్ఫేస్ అనేది. సో ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని అయితే మనం న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. డిలీట్ చేసేసుకొని ఇక్కడ మనకి సైజు అవన్నీ ఉంటాయి కదా. సో మనం సైజు వచ్చేసరికి వన్ పాయింట్ వన్ అయితే తీసుకోండి సైజ్ అయితే. సో మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో వచ్చిన తర్వాత మనం ఇక్కడ వచ్చేసి కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బ్లాక్ బ్లాక్ కలర్ అయితే కలర్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. బ్లాక్ కలర్ తీసుకున్నారు, సో కాదు వైట్ కలర్ తీసుకోండి, నేను బ్లాక్ అన్నాను సారీ. సో వైట్ కలర్ తీసుకున్న తర్వాత మనం ఇక్కడికి వచ్చేసి సెట్టింగ్స్లోకి వచ్చిన తర్వాత మనకి సెట్టింగ్స్ అనే ఒక లోగో లేక ఉంటుంది కదా. సో సెట్టింగ్స్ అన్న లోగోలో క్లిక్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగానే షేప్ అనేది వస్తుంది. సో షేప్ వచ్చిన తర్వాత మనకి రౌండ్ ఉంది కదా, రౌండ్ అయితే తీసుకోండి. రౌండ్ తీసుకొని ఇక్కడ వచ్చి కలర్ అయితే యాడ్ చేసుకోండి. కలర్ అనేది యాడ్ చేసుకొని మనం ఈ టైప్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టేసుకొని సో ఈ విధంగా పెట్టేసుకొని ఈ బబుల్ అనేది మనం ఇట్లా ఈ టైప్లో లాక్కోవాలి. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే మనం తీసుకోవాలి. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకైతే సెంటర్కి అనేది రావాలి కాబట్టి మన సెంటర్కి అయితే తీసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని అయితే సేవ్ అయితే చేసుకోండి. సో దీని అయితే సేవ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సేవ్ చేసుకున్న తర్వాత మనకైతే ఇట్లా యాడ్ వస్తాయి, యాడ్ అయితే తీసేసేయాలి. సో సేవ్ చేసుకున్నారు కదా ఫ్రెండ్స్. సేవ్ చేసుకున్న తర్వాత మనకి మనం మళ్ళీ వచ్చేసి మనం దీన్ని అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మనకు మళ్ళీ న్యూ టెక్స్ట్ అనేది రావాలి. సో దీన్ని అయితే డిలీట్ చేసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మళ్ళీ బ్లాక్ కలర్ అనేది తీసుకోండి. బ్లాక్ కలర్ తీసుకొని సో ఇక్కడ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. మనం సేవ్ చేసుకున్నది అయితే ఉన్నది కదా, సో దాన్ని అయితే తీసుకోండి. సో దాన్ని అయితే తీసుకొని సో ఈ విధంగా తీసుకున్నాను. మళ్ళీ నేను బ్లాక్ కలర్ యాడ్ చేసుకున్న బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ సెట్టింగ్స్ అనే లోగో ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి సో ఎరేజ్ కలర్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ అయితే చేయండి. క్లిక్ చేసిన తర్వాత టిక్ మార్క్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది యాడ్ చేసుకుందాం. సో బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది ఏది తీసుకున్నాను అంటే నేను సో స్నాప్సీడ్లో ఉండాలి, అది ఓ ఉంది, ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇది బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాను. సో చూసుకోండి, ఈ బబుల్స్ని పట్టుకొని మనం ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ మొత్తం క్రాప్ చేసుకోవాలి. క్రాప్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే బ్యాక్ అయితే అనుకోండి. సో బ్యాక్ అనుకొని మనకి మనకు రెడ్ కలర్ ఉంది కాబట్టి సో రెడ్ కలర్ అయితే తీసుకుందాం. సో మనకైతే ఈ విధంగా అయితే ఉంది కాబట్టి రెడ్ కలరు, సో దీన్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకైతే ఇప్పుడు షేప్ అనేది కావాలి. సో షేప్ అయితే కాకపోతే ఇక్కడైతే మన ప్లస్ బటన్ క్లిక్ చేయాలని ఉంటుంది. సో దీన్ని వచ్చేసి మళ్ళీ రౌండ్ అయితే పెట్టుకొని రౌండ్ అయితే పెట్టుకొని మనం ఈ విధంగా అయితే చూసుకొని పెట్టుకోవాలి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే రౌండ్ షేప్ కూడా వచ్చేస్తుంది ఈ విధంగా అనేది. పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే మనకి ఉంది కదా, దీన్ని అయితే సెంటర్ తీసుకొని ఈ టైప్లో అనేది పెట్టుకోవాలి. సో ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, మనకైతే రౌండ్ షేప్ అనేది ఈ విధంగా అయితే చేసుకోవాలి. సో పెట్టుకున్నారు కదా, పెట్టుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకొని మన ఎడిట్లోకి వెళ్ళేసి సో ఓపాసిటీ అనేది మొత్తం తగ్గించుకోండి. ఓపాసిటీ అనేది మొత్తం తగ్గించుకోండి. తగ్గించుకున్న తర్వాత ఇక్కడ స్ట్రోక్ అనేది ఒక త్రీ కానీ పెట్టేసుకోండి. ఒక త్రీ పెట్టేసుకొని త్రీ are four పెట్టేసుకొని వైట్ కలర్ అయితే యాడ్ చేయండి. మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే రౌండ్ షేప్ ఎలా ఏ టైప్లో వచ్చేసిందో. సో వచ్చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇప్పుడు మనం రామ్ చరణ్ గారి ఇమేజ్లు అయితే తీసుకుందాం. నేను ఆల్రెడీ రిమూవ్ చేసుకొని ఉన్నాయి నా దగ్గర, డౌన్లోడ్ చేసిన దాంట్లో ఉన్నాయి, రిమూవ్ చేసిన దాంట్లో ఉన్నాయి. సో మనకి ఎంత కావాలన్నా మీరు ఎంత పెట్టేసుకోండి. సో పెట్టేసుకున్న తర్వాత మనకి దీనికైతే బ్యాక్ అనుకైతే అనుకోండి.
సో ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి రామ్ చరణ్ గారి ఇమేజ్కి అయితే. సో ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళేసి మళ్ళీ ఇక్కడ మనం అందరూ పీపుల్స్ ఉంటారు కదా, సో పీపుల్స్ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. పీపుల్స్ ఇమేజ్ అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే ఈ టైప్లో పెట్టేసుకుంటున్నాను. సో సెంటర్కి అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. సో సెంటర్ తీసేసుకొని దీని అయితే ఈ టైప్లో అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీనికైతే శానిటైజర్ అనేది మొత్తం తగ్గించుకొని మనకి ఎంత కావాలో మనం అంత పెట్టేసుకోవాలి. సో ఒక థర్టీ అయితే పెట్టుకున్నాను అనుకో, థర్టీ పెట్టేసుకున్నాను. సో ఓపాసిటీ అనేది మొత్తం తగ్గించుకోండి ఫ్రెండ్స్. తగ్గించుకున్న తర్వాత మనకైతే ఇక్కడ మనకు స్టెప్ అలా ఆగుపడుతుంది చూడండి. మనకు ఆ స్టెప్ అలా ఆగుపడకుండా ఉండాలంటే సో మనం ఎరేజ్లోకి వెళ్ళేసి ఈ విధంగా అయితే మనం రిమూవ్ అయితే చేసుకోవాలి. సో చూసారు కదా, రిమూవ్ అయితే ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుంటే మనకు అనేది కాని కనిపించదు. సో ఏదైతే దాంట్లో కలిసిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఏ విధంగా అనేది కలిసిపోయిందో. మొత్తానికైతే లాక్లో అయితే వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇంకైతే మనం ఇప్పుడు వచ్చేసి నేమ్స్ డెమోస్ అయితే తీసుకుందాం. సో డెమోస్ వచ్చేసరికి ఫ్రమ్ గ్యాలరీకి అయితే క్లిక్ చేసుకోండి. మళ్ళీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంది కదా, సో ఇదైతే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే నేను పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, పెట్టుకున్న తర్వాత లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి game changer టైటిల్ నేమ్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడే ఉంది. So game changer title name అయితే తీసుకుంటున్నాను. సో మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఆల్రెడీ నేను రిమూవ్ చేసి పెట్టుకుని ఉన్నాను. సో ఇక్కడే ఉంది. క్లిక్ చేసుకొని మనమైతే ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మనం ఈ మన కలర్ సేమ్ యాజ్ టీజ్గా శానిటైజర్ తగ్గించేసుకొని మనకి బ్రేక్నెస్ ఎంత కావాలని అంత పెట్టేసుకోవాలి.
ఫార్టీ అయితే పెట్టేసుకోండి. ఫార్టీ అయితే పెట్టేసుకొని మనం అయితే ఈ విధంగా అయితే బ్యాక్ అయితే అనుకోండి. అనుకున్న తర్వాత దీనికి కూడా ఓపాసిటీ అనేది ఎంత కావాలనేది అంత పెట్టేసుకోండి. సో థర్టీ ఫైవ్ అయితే పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా అనేది మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా లాక్ అనేది వేసుకోండి దీనికి కూడా. సో ఈ విధంగా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద క్లిక్ చేసి సో మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత చిత్రం విడుదల సందర్భంగానే మొత్తం తీసుకుని ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను. సో ఫ్రెండ్స్ నేను అయితే ఆల్రెడీ చేసి పెట్టుకుని ఉన్నాను అని చెప్పాను కదా. సో ఈ విధంగా అయితే వచ్చేసిద్ది. సో వచ్చిన తర్వాత మనమైతే ఫాంట్ అనేది దీనికైతే యాడ్ చేసుకుందాం. సో మనకి ఎంత కావాలనేది సైజ్ అనేది మనం ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత సెంటర్కి అయితే తీసుకోండి. సెంటర్కి అయితే తీసుకున్నాక మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా వచ్చేసిన తర్వాత మనం అనేది దీనికి అనేది ఫాంట్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఏ ఫాంట్ యాడ్ చేసుకుందాం అంటే ఏది యాడ్ చేసినా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే పున్నాలైనా పర్లేదు. సో పున్నాల ఫాంట్ యాడ్ చేసుకుంటున్నాను. పెట్టి ఈ విధంగా పెట్టేసుకొని దీనికి అనేది కలర్ అనేది యాడ్ చేసుకోండి. కలర్ అనేది సో మనకైతే రెడ్ కలర్ ఉంది కదా, సో పింక్ కలర్ తీసి తీసుకుంటున్నాను. దాంట్లో అయితే పింక్ కలర్ పెట్టుకున్నాను కదా. సో స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి ఒకసారి. సో ఫైవ్ అయితే పెట్టుకుని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ అయితే ఇచ్చుకున్న తర్వాత లాక్ అనేది వేసుకొని ఇక్కడికి వచ్చేసి డెమోస్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడికి వచ్చేసరికి మనం డెమోస్ అయితే తీసుకుందాం. నేను పెట్టుకుని ఉన్నాయని చెప్పే కదా. సో ఇక్కడికి వచ్చేసి డెమోస్ ఎక్కడ అంటే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. సో ఇది కాకపోయినా కానీ వేరేది తీసుకుందాం. డౌన్లోడ్ చేసి పెట్టుకున్న దాంట్లో నేను అదే దాంట్లో పెట్టిన దాంట్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడే ఉంది. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనే కలర్ అనేది యాడ్ చేసుకోండి. కలర్ వచ్చేసరికి వైట్ కావాలి కాబట్టి దీనికి వచ్చేసి కలర్ అనేది యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కలర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కాపీ అనేది చేసుకోండి మొత్తం ఈ విధంగా. సో కాపీ చేసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో స్ట్రైట్గా అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీనికి అనేది మొత్తం అయితే ఇక్కడ వచ్చేసి టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ అయితే ఇచ్చేసిన తర్వాత సో టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకి మొత్తం అవి ఒక ఒక ప్యాకేజీ లెక్క అయిపోతాయి. సో చూసుకున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే సో మనకైతే ప్యాకేజీ లెక్క అయిపోయినాయి కాబట్టి దీన్ని అయితే కాపీ అనేది చేసుకోండి. మనైతే ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కాపీ అయితే చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనం డెమోస్ అనేది ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు. సో సింగిల్ సింగిల్ పెట్టుకోవాలన్నా కానీ లేట్ అయిపోద్ది అనుకుంటే సో ఈ విధంగా పెట్టేసుకొని మనమైతే బ్యా బ్యానర్ అనేది ఎడిటింగ్ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ముందుకు అయితే వస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇదే ఈరోజు వీడియో ఇదే కాబట్టి సో మనకైతే ఇంకా మన game changer గురించి బ్యానర్స్ అయితే ఇంకా కొత్త కొత్త రకంగా అయితే మీకైతే వీడియోలు అనేది పోస్ట్ అయితే చేస్తాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదే. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం రేపు. So thank you for watching.